R S S వ్యవస్థాపకులు హెడ్గేవార్ జీవిత విశేషాలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్మాత డాక్టర్ కేశవరావు హెడ్గేవార్ నాగపూర్లో ఒక నిరుపేద కుటుంబంలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జన్మించారు. ఆయనకు పుట్టుకతో దేశభక్తి, సమాజ నిష్ఠ అబ్బాయి. పద్దెనిమిది వందల తొంభై ఏడు జూన్ ఇరవై రెండవ తేదీన ఇంగ్లాండ్ రాణి విక్టోరియా పరిపాలన ప్రారంభమై అరవై ఏళ్లు నిండిన నేపథ్యంలో బాలబాలికలకు మిఠాయిలు పంచిపెట్టగా పరాయి వారు పాలించడమే తప్పు, వారు పంచిన మిఠాయిలు తినడం ఏమిటని మిఠాయిలను హెడ్గేవారు విసిరి కొట్టారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఏడవ ఎడ్వర్డ్ పట్టాభిషేకం సందర్భంగా నాగపూర్లో ఎంప్రెస్ మిల్స్ వారు అట్టహాసంగా ఉత్సవం చేస్తే పరాయి రాజు పట్టాభిషేకం మహోత్సవాన్ని మనం చేసుకోవటం ఏమిటి, ఇది సిగ్గుచేటని తోటివారికి చెప్పి ఉత్సవాన్ని బహిష్కరించారు. పాఠశాలలో చదివే రోజుల్లో నాగపూర్లోని సీతాబర్డి కోటపై ఆంగ్లేయుల జెండా ఎగురుతుండడం చూసి ఆయన అస్సలు తట్టుకోలేకపోయారు. నీల్ సిటీ హై స్కూల్లో చదువుతుండగా ఆంగ్లేయ ప్రభుత్వం విద్యార్థులకు రిస్లే సర్క్యులర్ జారీ చేసింది. ఆ నోటీసులో వివరాలు ఏంటంటే విద్యార్థులు ఎవరు వందేమాతరం ఉద్యమంలో కానీ సభల్లో కానీ పాల్గొనకూడదని సారాంశం. ఆ సందర్భంలో పాఠశాల తనిఖీకి ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు వందే మాతరంతోనే స్వాగతించాలని హెడ్గేవార్ ప్రణాళికలు రచించి విజయవంతంగా అమలు చేసి చూపాడు. వెంటనే అధికారులు ఆ పాఠశాల నుంచి హెడ్గేవారిని బహిష్కరించారు. ఆ తర్వాత నాగపూర్లోని ఏ పాఠశాల కూడా ఆయన చదువుకునేందుకు సీటు ఇవ్వలేనందున పూణే యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ పూర్తి చేశారు. కాల్, కేసరి పత్రికలలో లోకమాన్య బాలగంగాధర తిలక్చే వ్రాయబడిన దేశభక్తి వ్యాసాలు హెడ్గేవార్ను చైతన్యవంతులు గావించాయి. పంతొమ్మిది వందల పదిలో కలకత్తాలో నేషనల్ మెడికల్ కాలేజీలో డాక్టర్ విద్యను అభ్యసించేందుకు ఆయన ప్రవేశించారు. దేశభక్తిపై గల మక్కువతో బిహారీదాస్ నాయకత్వంలో నడపబడుతున్న అనుశీలన సమితికి సంబంధించిన రహస్య దళంలో ప్రవేశించారు. కలకత్తా మెడికల్ కాలేజీలో ఐదేళ్ల డాక్టర్ కోర్సు పూర్తి చేసి అక్కడ బెంగాలీ భాషపై కూడా మంచి పట్టు సంపాదించారు. పంతొమ్మిది వందల పదిహేనులో తిరిగి నాగపూర్కు వచ్చేసరికి మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంది. ఇంగ్లాండ్ వారు ఆ యుద్ధం పనిలో ఉండగానే విప్లవ ఉద్యమాలకు మంచి తరుణమని భావించి ఉద్యమాలకు రూపకల్పన చేశారు. ఒకసారి ఒక వక్త తిలక్ గురించి నిందిస్తూ ప్రసంగించగా వెంటనే వేదికపైకెక్కి ఆ వక్త చెంప పగలగొట్టి హెడ్గేవార్ తనకు తిలక్ పట్ల ఉన్న అభిమానాన్ని ప్రదర్శించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది అమృత్సర్ కాంగ్రెస్ మహాసభల్లో హెడ్గేవార్ పాల్గొన్నారు. పంతొమ్మిది వందల పదిహేను నుంచి ఇరవై వరకు నాగపూర్లో జరిగిన ప్రజా ఉద్యమాలన్నింటిలోనే ఆయన పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో నాగపూర్లో జరిగిన కాంగ్రెస్ మహాసభలు హెడ్గేవారిలో నాయకత్వ లక్షణాలు జాతీయ కాంగ్రెస్ నాయకులకు తెలిసేలా దోహదపడ్డాయి. తన ఉపన్యాసాల వల్ల రాజద్రోహం నేరం మోపగా కోర్టులో దేశభక్తి ప్రపూరితంగా ప్రసంగించి న్యాయస్థానం వారి కోపానికి గురై ఒక ఏడాది కఠిన కారాగార శిక్ష అనుభవించారు. ఖిలాఫత్ ఉద్యమాన్ని దెబ్బతీసింది టర్కీలో గల కెమాల్ పాషా అనుచరులే కావడంతో ముస్లింల పట్ల హెడ్గేవార్కు కొంచెం కోపం ఉండేది. హిందువులు భక్తి ప్రపత్తులతో జరుపుకునే ఊరేగింపులపై ముస్లింలు దాడి చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించేవారు. ముస్లింల ఒత్తిడికి ఆంగ్లేయ ప్రభుత్వం తల ఒగ్గి మసీదుల ముందు నుంచి హిందూ ఊరేగింపులు వెళ్లకూడదని ఉత్తర్వులు జారీ చేయగా దాని పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేసి పంతొమ్మిది వందల ఇరవై మూడులో రాజా లక్ష్మణరావు సహకారంతో దిండి సత్యాగ్రహాన్ని మేళతాళాలతో మసీదుల ముందు నుంచే విజయవంతంగా నిర్వహించారు. ముప్పై ఆరేళ్ల ప్రాయంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి నాడు ఒక సంఘాన్ని వారు ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభైలో సంఘ శిక్షణా శిబిరంలో పంజాబ్, సింధు, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్, కర్ణాటక, బెంగాల్ ప్రాంతాల్లోని స్వయం సేవకులు పాల్గొన్నారు. గురు పౌర్ణమి నాడు గురువును పూజించి గురుదక్షిణ సమర్పించే సాంప్రదాయాన్ని హెడ్గేవార్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కలకత్తాలో కాంగ్రెస్ సమావేశం జరిగినప్పుడు హెడ్గేవార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ను కలుసుకున్నారు. ఆ తర్వాత షహీద్ బాగ్ ఆ తర్వాత భగత్ సింగ్ ను కూడా కలుసుకోవడమే కాక అతని అనుచరుడు రాజగురు అజ్ఞాతంలో ఉండగా వారికి ఉమ్రేడ్లో భయ్యాజీ దాని గారి ఇంట్లో కొన్నాళ్లు రహస్యంగా ఉంచారు కూడా. పంతొమ్మిది వందల ముప్పై జూలై నాలుగో తేదీన యవత్మల్ దగ్గర అటవీ సత్యాగ్రహంలో పాల్గొని అకోలా జైలులో తొమ్మిది నెలల కారాగార శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వినాయక్ దామోదర్ సావర్కర్, బాబురావు సావర్కర్లతో కలిసి మహారాష్ట్ర అంతా విస్తృతంగా పర్యటించి సంఘ శాఖలు ప్రారంభించారు. కరాచీలో హిందూ యువక సమ్మేళనంలో పాల్గొన్నారు. హెడ్గేవారితో స్థాపించబడిన సంఘ కార్యకలాపాలను శ్రీధర వెంకటేశ కేత్కర్, విఠల్భాయ్ పటేల్, మదన్ మోహన్ మాలవీయ, తాత్యారావు సావర్కర్, ఖాదిల్కర్, సంత్ పాచ్రే గావ్కర్ తదితరులు తమ ప్రశంసలతో ముంచెత్తారు. ఆయన సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని రెండు మార్లు జైలు శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సంఘ్తో నిర్వహించిన వార్ధా హేమంత శిబిరం చూడడానికి మహాత్మా గాంధీ విచ్చేశారు. ప్రభుత్వ సిబ్బంది సంఘ్లో పాల్గొనరాదని పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఉత్తర్వులు వెలువడ్డాయి. రాష్ట్ర మహిళా సేవికా సమితిని లక్ష్మీబాయి కేల్కర్తో ఆయన స్థాపించారు. జీవితమంతా నిరంతర స్వాతంత్ర పోరాటానికి అంకితం చేసినందువల్ల విశ్రాంతి లోపించి పంతొమ్మిది వందల నలభై జూన్ ఇరవై ఒకటవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు హెడ్గేవార్ పరమపదించారు.